చదలవాడ బాబీ కుటుంబానికి పలువురు నాయకులు పరామర్శ. కాకినాడ జిల్లా కిర్లంపూడి సొసైటీ మాజీ అధ్యక్షుడు చదలవాడ బాబీ కుటుంబానికి సోమవారం పలువురు నాయకులు పరామర్శించారు. బాబీ మాతృమూర్తి చదలవాడ చిన్నాదేవి ఇటీవల స్వర్గస్థులయ్యారు. సోమవారం పెద్ద రోజు కావడంతో బాబీ తండ్రి చదలవాడ రాంబాబు, సోదరుడు చదలవాడ వేణు కుటుంబ సభ్యులను పరామర్శించి తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు.
బాబీ కుటుంబాన్ని పరామర్శించిన వారిలో కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ప్రత్తిపాడు మాజీ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, జిల్లా పరిషత్ మాజీ chairman Thota Naveen, Jaggampeta Janasena party incharge Tummalapalli Ramesh, Yeleru project committee chairman Baswa Veerraju, Kirlampudi M P P Thota Ravi, Z P T C Thota Gandhi, Visakha జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్, కాకినాడ కార్పొరేషన్ మాజీ మేయర్ సుంకర పావని, తిరుమల కుమార్, తోట వరహాలయ్య, భూపాలపట్నం ప్రసాద్, కాకినాడ టౌన్ మాజీ టీడీపీ అధ్యక్షుడు నున్నా దొరబాబు, కాకినాడ కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ అరిగెల శ్రీనివాసరావు, బున్ని, పిఠాపురం జనసేన నాయకులు బలిరెడ్డి గంగాబాబు, ఊబా జాన్బాబు, కాకినాడ రూరల్ జనసేన నాయకులు పెండెం రామకృష్ణ, వైసీపీ నాయకులు బదిరెడ్డి గోవిందు, జువ్విన వీర్రాజు, జగపతి నగరం మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, దోమాల గంగాధర్, ఇల్లా అప్పారావు కాపు, కంచి లక్ష్మణదొర, టీడీపీ నాయకులు తూము కుమార్, చదరం చంటిబాబు, కాళ్ళ వెంకటేష్, ఆళ్ల శ్రీమన్నారాయణ, బొదిరెడ్ల సుబ్బారావు, కొమ్ముల కన్నబాబు అధిక సంఖ్యలో వైసీపీ, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొని బాబీ కుటుంబ సభ్యులను పరామర్శించారు.
ఆమదాన నాకు ఎదురు ఉన్నది.
అల్లం అల్లం చట్నీ.